నెల్లూరులో మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ AP municipal workers and employees union నేతలు అర్జీని సమర్పించారు. దీనిపై మంత్రి, కమిషనర్ స్పందించాలంటూ డిమాండ్ చేశారు. తొలుత మున్సిపల్ కార్యాలయంలో తమ సమస్యలపై వివరించారు. మున్సిపాలిటీలోని 2 నెలల జీతాలు ఇవ్వకపోవడం విడ్డూరంగా ఉందని వారన్నారు.
కాలాలో పోండి, ట్రాక్టర్లో పోండి అని చెప్పి తీవ్రంగా వేధిస్తున్నారు. ఇంతవరకు బిల్లులు ఇస్తారా? ఉద్యోగులకి కార్మికులు జీతాలు ఉండవా? ఓకేనా? నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో కార్మికులకి గత 2 నెలల నుంచి జీతాలు లేవు. రాష్ట్రమంతా జీతాలు పడ్డాయి. ఒక్క నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో 2 నెలల నుంచి డ్రైవర్లకు జీతాలు లేవు. మిగతా విభాగాల వాళ్ళకి రెండో నెల జరుగుతూ ఉంది. చాలా విడ్డూరంగా ఉంది. రాష్ట్ర మున్సిపల్ శాఖ మాత్యులు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్మికులకు మాత్రమే జీతాలు ఆపడం అనేది విడ్డూరంగా ఉంది. అధికారులు ఏం చెప్తున్నారంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అధికారులు చెప్పేది నిధులు లేవు అంటున్నారు. కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకి ఈ మధ్యనే బిల్లులు చెల్లించారు. వీటికి నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? కార్మికుల శ్రమతో, ఉద్యోగుల శ్రమతో ఈ ఖజానా నింపబడుతుంది. వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించుకొని ఈరోజు వాళ్ళ అనుయాయులుగా ఉండే వాళ్ళకి బిల్లులు చెల్లించుకుంటున్నారు. 60 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళు 93 మందిని 10 రోజుల నుంచి నిర్దాక్షిణ్యంగా నిలిపివేస్తే మేము వచ్చి ఇక్కడ అర్జీ ఇస్తే పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. మహిళల్ని ఇంతవరకు కూడా కాలువలకి, ట్రాక్టర్లకి, బళ్ళకి ఎక్కమన్నటువంటి పరిస్థితి లేదు. ఈరోజు వేధింపులకు గురి చేసి మీరు కాలువల్లో దిగాల, పూడికి తీయాలా, బళ్ళు ఎక్కాలా అనేటటువంటి మాటలు చెప్తా ఉన్నారు. చనిపోతే 29 మంది కార్మికులకి ఆదేశాలు ఉన్నాయి ఎక్స్గ్రేషియా ఇవ్వాలని. ఎక్స్గ్రేషియా అనేటటువంటి లేదు. వాళ్ళ వారసులకు ఉద్యోగాలు లేవు. తీవ్రమైన సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు కార్మికులు. చెప్పి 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 ఈ కమిషనర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి అధికారులకి, వీళ్ళందరికీ కొన్ని వందల అర్జీలు ఇచ్చి విసిగి వేసారున్నాం. విధి లేని పరిస్థితుల్లో మేము విధులు కూడా బహిష్కరిస్తామని 10 రోజుల క్రితం కూడా వచ్చి డిప్యూటీ కమిషనర్ గారికి చెప్పాం. అయినా స్పందన లేదు. కాబట్టి విధి లేని పరిస్థితుల్లో అతి త్వరలో విధులు బహిష్కరించి కార్పొరేషన్ ఎదుట బైఠాయించేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం.